అజ్ఞాతవాసాలు,
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనావాసాలు, అంతే తేడా. ఆ రోజు రాచరికాలు, ఈ రోజు ప్రజాస్వామ్య రాచరికంలో ఇది ప్రజాస్వామ్యం పేరుతో ఉన్న కుటుంబ రాజకీయాలే కదా ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. అవును.
వీటిట్లో ఈ తరహా వ్యవస్థ అనమాట.
హ్మ్.
పాదయాత్ర అనేది దేశాంతరం అనమాట, ఓ రకంగా చెప్పాలి దేశవాసం
హ్మ్. హ్మ్. అంటే తెలుగు తెలుగు ప్రజలు ఎలా చూసుకున్నా ప్రజల్లోకి వచ్చిన నాయకుడికే పట్టం కడతారు. అదైతే ఇప్పుడు jagan గారు నమ్ముతున్నారు.
అంతే అంతే.
మళ్ళీ టూ పాయింట్ ఓ. సార్ దీని ద్వారా సీఎం అయిపోదామనా? పాదయాత్ర ద్వారా అవుతారా?
ఆయన సీఎం కాకూడదనే ఇది ఇది లేకపోతే సీఎం కావద్దు అనుకుంటాడు ఏంది?
హ్మ్.
సీఎం అనేటటువంటిది ఇప్పుడు బేసిక్గా ఏంటంటే కార్యకర్తలకు పోయిన చోట ఎత్తుకుంటున్నాడు.
గత రేపు
ఓ రకంగా చెప్పాలంటే పంతొమ్మిది ముందు జనంలో తిరిగి కార్యకర్తలతో తిరిగి సీఎం అయ్యాడు.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత అసలు జనానికి దూరం అయ్యాడు, కార్యకర్తలకు దూరం అయ్యాడు, మళ్ళీ దగ్గర అవుతున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ ఏడాదిన్నరలో ఆహ్, గతంలో లాగే నవరత్నాలు లాంటి కాన్సెప్ట్లు ఇవన్నీ రెడీ చేసుకొని ప్రిపేర్డ్‌గా ప్రజల్లోకి వెళ్తారా?
అప్పుడే కూడా ఏమి ముందు రెడీ చేసుకోలేదే, వెళ్తున్నప్పుడు ప్రజల స్పందన ముందు రాలేదు.
ఆ! ముందు నవరత్నాలు అన్నారు కదా!
అవి ఒక్కొక్క చోట ఒక్కొక్కటి అక్కడ ప్రజల నుండి వచ్చిన స్పందనని బట్టి ప్రకటించి అవన్నీ కలిపి తొమ్మిది చేశాడు.
ఆ! రాలేదు. కానీ ఒక్కొక్క రత్నం పాదయాత్రలో ప్రకటిస్తారు.
చివరికి నవరత్నం అన్నాడు దాన్ని.
ఆహా! ఓకే.
ఇక్కడ కూడా ప్రజల మధ్యలో తిరుగుతున్నప్పుడు ఒక్కో చోట ఒక్కోటి ప్రకటించవచ్చు.
హ్మ్.
ఏంటనేది
హుహు. హ్మ్. హుహు. హ్మ్. అంటే ఇది ఎంత ప్రీ ప్లాన్డ్ అయితే ఏమి ఉండదేమో.
ఉండదు. ఇప్పుడు జనంలోకి వెళ్తున్నప్పుడు ఇప్పుడు వీళ్ళు ఈయన స్థలాలు ఇచ్చాడు, వీళ్ళు ఆ ఇళ్ళు ఏం కట్టనీయట్లేదు, లేదా ఈ కట్టిన ఇస్తున్నారు వాళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొన్ని చోట్ల ఒక ఐదు లక్షలు ఇల్లు ఏమో ఇస్తానంటున్నారు, అక్కడ ఇంకేదైనా వస్తే అనౌన్స్ చేస్తాడేమో.
అవును. హ్మ్. హ్మ్.
లేదా ఇంకా ఇప్పటికీ చాలా మందికి ఇల్లు ముప్పై లక్షలు అతను ఇచ్చాడు, అందులో ప పది లక్షలేమో ఇప్పటికి అతను ఉన్నప్పుడు ఏడు లక్షలు పూర్తయినాయి, ఇంకో రెండు లక్షలు అతను దిగిపోయిన నాటికి చేతికి వచ్చింది, తొమ్మిది లక్షలు అయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత.
హ్మ్.